మిమ్మల్ని ఏమన్నా బాధ పెట్టుంటే మమ్మల్ని మనస్ఫూర్తిగా క్షమించండి. భగవంతుడిని తెలుసుకోవాలి, ఇది పరీక్షా జీవితం, ఆయన ఇచ్చిన జీవితం అనే ఒక ఆలోచన కలిగించాలనే చెప్పటం తప్ప మాదేదో పెంచుకోవాలి, మేమేదో ఇక్కడ గొప్ప అనిపించుకోవాలనే ఉద్దేశంతో ఎప్పుడు మాట్లాడలేదు. దేవుడు ఒక్కడే గొప్ప, పైనుంచి ఆయన చూస్తున్నాడనే భయంతోనే చెప్తున్నాము. అందరం కలిసిమెలిసి ఉండాలి. హిందూ సోదరులైనా, క్రైస్తవ సోదరులైనా, ముస్లింలైనా అందరం కలిసిమెలిసి ఉండాలి. ఎవరికి నచ్చితే వాళ్ళు పాటిస్తారు, నచ్చని వాళ్ళు ఎవరి వాళ్ళే పాటించుకుంటారు, దేవుడి దగ్గర వాళ్ళే సమాధానం చెప్పుకుంటారు. కానీ ఐకమత్యమే మహాబలం, ఐకమత్యమే మహాబలం. మనం అందరం కలిసి మన ఊరిని కూడా డెవలప్ చేసుకోవాలి. చదువుకున్న పిల్లలకి ఇంకేమన్నా ఆసరాగా వాళ్ళకి ఏమన్నా అవకాశాలు ఉంటే వాటిని ముందుకు తీసుకురామని వాళ్ళతో దువా చేస్తున్నాను. మంచి వ్యాపారాలు కానీ, మంచి ఉద్యోగాలు కానీ, మంచి ఏ ఇంట్లో చూసినా సుఖశాంతులు, మనశ్శాంతి, ఆయుర ఆరోగ్యాలని అనుగ్రహించమని, నా యొక్క గ్రామాన్ని మరి సు సురక్షితంగా సుభిక్షంగా ఉంచమని వాళ్ళ నీతో దువా చేస్తున్నాను.